ఇవాళ సూర్యాపేట జిల్లా సూర్యాపేట మండలం ఎరకారం గ్రామానికి వచ్చినాం నాకంటే ముందుగా మీడియా మిత్రులు కూడా వచ్చిండ్రు మీరు చూస్తూ వచ్చిండ్రు దారి పొడవునా కిలోమీటర్ పొడవునా ప్రతి చోట ఎండిపోయిన పొలాలు ఒక మడి పచ్చగా ఉంటే నాలుగు మళ్ళీ ఎండిపోయి కనబడుతున్నాయి ఇప్పుడు ఒక రైతు మాట్లాడినప్పుడు మేము ముందే ప్రభుత్వం నీళ్ళు ఇస్తానంటేనే నేను ఎనిమిది ఎకరాలు నాడు పెట్టుకున్నా కానీ ఆరు ఎకరాలు ఇప్పుడు వదిలేసిన ఇప్పటికే ఒక రెండు ఎకరాలు వరుసతల్లిలో ఒక బోర్ కింద పెట్టుకుంటూ బతికించుకుంటున్నా అనే మాట చెప్పినాడు ఆయన అది కూడా ఇప్పుడు ఇంకా పెరుగుతున్న ఎండలకు ఎంత మేరకు నిలబడుతుందో చెప్పడం కష్టం పెట్టుబడి మొత్తం పూర్తి అయిపోయింది ఎకరానికి ఇరవై వేల పైన వచ్చే పెట్టుబడి ఏదైతే ఉందో అది పూర్తి అయిపోయింది సొంత పొలం ఉన్న రైతు అయితే ఇరవై వేలు ఇరవై రెండు వేలు పెట్టుబడి పెట్టినాడు కౌలు తీసుకున్న రైతు అయితే ముప్పై ఐదు వేల పైన పెడుతున్నాడు కొన్ని చోట్ల ముప్పై పది వేలకు ఇస్తున్నారు కౌలు కొన్ని చోట్ల పదిహేను వేలకు ఇస్తున్నారు ఇంత స్పష్టంగా మనకు కనబడుతుంది అయితే ప్రకృతి ఇచ్చిన ప్రకృతి తెచ్చిన శాపం అయితే మనం దాన్ని తప్పు పట్టలేము దానికి కూడా ప్రభుత్వాలు కొంత ముందస్తుగా ఏం చేయాలి ప్రజల్ని రైతులని ఎట్లా మెలుకొల్పాలి ఏం చేయాలి ఏం సూచనలు చేయాలి అనే విషయంలో ప్రభుత్వాలకు కూడా ఆలోచన ఉండాలి ఇది ఇక్కడ దురదృష్టం ఏంటంటే ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూకి నీళ్ళు ఇస్తామని ప్రకటించింది ప్రభుత్వం తర్జనలు భర్జనలు వేసుకొని నెల రోజులు వెనక ముందు ఆలోచన చేసుకున్న తర్వాతనే ప్రకటించారు మీరు ఇస్తామని ప్రకటించారు కాబట్టి ఆ విశ్వాసంతోనే నేను పెట్టినా మాట రైతు చెప్పినాడు ఇప్పుడు ఈ మాట నేను మాట్లాడలేదు నేను రాజకీయాలు మాట్లాడటలేను రైతుల మాట రైతుల గొంతే మీ డైరెక్ట్గా ప్రత్యక్షంగా మీరు రిపోర్టర్ల ముందు ప్రభుత్వం ఇంత దారుణంగా మాట చెప్పి మోసం చేయడం అనేది చరిత్రలో ఎప్పుడు కూడా జరగలేదు రావచ్చు నేచురల్ కలామిటీస్ ఆకస్మికంగా రావచ్చు చెప్పిరావు వాస్తవమే కానీ ప్రభుత్వమే అన్ని అంచనాలు వేసుకొని అన్ని ప్రాజెక్టులు ఉన్న నీటి నిల్వల లెక్కలు వేసుకొని ఎంత మేరకు పెట్టాలి పొలాలు ఎంత మేరకు ఇవ్వగలుగుతాం అనే విషయాన్ని చెప్పడం అనేది బాధ్యత గత పదేళ్లలో మేము కూడా ఇటువంటి పరిస్థితులు రెండుసార్లు ఎదుర్కొన్నాం కానీ రైతులకు స్పష్టంగా చెప్పినాం ప్రభుత్వం నుంచి మేము ఏం చేయగలుగుతాం మీరు ఏం చేయాలి అనే విషయాలు కూడా స్పష్టంగా రైతులకు అవగాహన చేయించినాం ఎక్కడ కూడా ఒక ఎకరం కాదు కదా ఒక మడి కూడా ఎండిపోకుండా పారించినాం మరి ఇదే సూర్యాపేట నియోజకవర్గంలో అటువైపు భీముల తండ ఒక్క మడి గతంలో ఎప్పుడూ ఒక రైతు తన నిర్లక్ష్యం వల్ల ఎండిపోతే దానికి బట్టి విక్రమార్క గారు వచ్చి ఇవాళ ఉప ముఖ్యమంత్రి గారు ఆనాటి ప్రతిపక్ష నాయకుడు వచ్చి ఆ తండాకు వచ్చిందా మొత్తమే ప్రభుత్వ ఫెయిలు అని చెప్పి ప్రయత్నం చేసినాడు మీ అందరి సాక్షిగా ఆ తర్వాత నేను కూడా ఆ గ్రామానికి వెళ్ళినాను మాట్లాడినారు చుట్టూ పచ్చగా ఉన్న పొలాలు ఒకటే మడి పోలేదు అని అంటే ఆ రైతు నిర్లక్ష్యం అని చెప్పినారు రోజు కానీ ఇవాళ లక్షలాది ఎకరాలు ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ప్రభుత్వానికి అవగాహన లేకపోవడం వల్ల అధికారులకు సరైన ఆదేశాలు ఇవ్వకపోవడం వల్ల లేదా కక్ష సాధింపు ధోరణితోని ఈ ప్రభుత్వం రైతాంగం మృతుకులు నాశనం చేస్తా ఉంది నిన్నటి దనుక జాలు పొలాలు ఇవాళ మన కండ్ల ముందే నెర్రలు వస్తున్నాయి ఇవన్నీ మీరు చూస్తే జాలువారింది ఈ పొలాలలో మేము చెప్పినాం తెలంగాణ వచ్చిన తర్వాత మన నీళ్ళు మనం తీసుకుంటాం ఈ పొలాలలో జాలు వారిస్తా అని చెప్పి నేను ప్రతి ఊళ్ళో చెప్పిన రెండు వేల ముందు మేము చెప్పిన మాట ప్రకారం ఆ పని చేసినాం నాకు గత సంవత్సరం మొత్తం కూడా ప్రతి రైతు నుంచి జాల కాలువలు కావాలన్న విజ్ఞప్తులు వచ్చినా ఎవరు వెళ్ళిన కానీ ఏంటంటే కాలం తిరగబడింది కన్నవాడే కాసా పద్ధతుల్లో ప్రభుత్వమే ఒక నిర్లక్ష్య దూరంతో ఒక కక్షపూరిత వైఖరితో రైతాంగం జీవితాల్లో బట్టి వస్తూ ఉంది ఇది వంద శాతం ప్రభుత్వం యొక్క ఫెయిల్యూరే అందులో సందేహం లేదు ప్రభుత్వం యొక్క మోసమే ప్రభుత్వం యొక్క ద్రోహమే